బీఆర్ఎస్ నేతలందరూ కూడా అక్కడికి వెళ్ళి రామోజీరావుకి నివాళులర్పిస్తున్నారు. మాజీ మంత్రి హరీష్ రావుని మనం చూడొచ్చు నివాళులర్పించి తిరిగి వెళ్తున్న దృశ్యాల్ని. ఇలా రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ రామోజీరావుకు నివాళులర్పించడానికి రామోజీ ఫిల్మ్ సిటీకి తరలి వెళుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఆయనతో ఉన్న బంధాన్ని గుర్తు చేసుకుంటూ ఉన్నారు. ఆయన నేర్పిన డిసిప్లైన్ వల్లే లైఫ్లో ఇలా ముందుకు వెళ్ళగలుగుతున్నాము అంటూ ప్రతి ఒక్కరూ నటీనటులు ఆయన గురించి చెప్తున్న విషయాల్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడే అక్కడికి హరీష్ రావు వెళ్లారు మాజీ మంత్రి. ఇక బీఆర్ఎస్ నేతలందరూ కూడా అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా రామోజీరావుకి నివాళులర్పించి తిరిగి వెళ్తున్న దృశ్యాల్ని మనం చూస్తూ ఉన్నాం. రామోజీరావు ఇక లేరు అన్న వార్తని పాత్రికేయులు, అదేవిధంగా ఎంతోమంది నట జీవితాన్ని ప్రసాదించిన వారందరూ కూడా నట జీవితానికి ప్రసాదించింది రామోజీరావే, ఆయన లేరు అన్న లోటుని మేము తట్టుకోలేకపోతున్నాము అంటూ గుర్తు చేసుకుంటూ ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే యమున, సినీ నటి యమున రామోజీరావుకి నివాళులర్పించిన తర్వాత ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. సో చివరి దాకా పనినే ఆయన శ్వాసగా భావించారు అన్న విషయాన్ని చెప్పారు. ప్రతి ఒక్కరిని తన కుటుంబంలా భావించేవారు రామోజీరావు అంటూ ఆయనను గుర్తు చేసుకున్న తీరును కూడా మనం చూసాం. కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఆత్మీయులు ప్రతి ఒక్కరు కూడా రామోజీ ఫిలిం సిటీకి చేరుకుంటూ ఉన్నారు, ఆయనకు నివాళులర్పిస్తూ ఉన్నారు.